పూజా సమయంలో దీపం వెలిగించడం అనాది కాలం నుండి ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. పూజలో దీపం లేకుండా పూజించరు. పూజ సమయంలో కొందరు నెయ్యి దీపాలు వెలిగించడం, మరికొందరు నూనె దీపాలు వెలిగించడం మీరు తరచుగా చూసి ఉండవచ్చు. అనేక రకాల నూనె దీపాలను కూడా నూనెలో వెలిగిస్తారు. నూనె దీపం వెలిగించడం అంటే ఏమిటి? పూజ సమయంలో నెయ్యి దీపం ఎందుకు వెలిగిస్తారు? వంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు క్రింద ఇవ్వబడ్డాయి. పూజగదిలో లేదా దేవాలయంలో నెయ్యి, నూనె, ఆవాలు, నువ్వులు లేదా మల్లెల నూనె మరియు అనేక రకాల నూనెలతో దీపాలను వెలిగించే సంప్రదాయముంది. ఒక్కో దీపం వెలిగించడం ఒక్కో ప్రత్యేకత. సనాతన ధర్మంలో నెయ్యి దీపం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కానీ నూనె దీపం కంటే నెయ్యి దీపం ఖరీదైనది. కాబట్టి ప్రజలు నూనె దీపాలను ఎక్కువగా వెలిగిస్తారు. నూనె లేదా నెయ్యి పూజలో వెలిగించడానికి అనువైన దీపం దేవుని కుడి చేతిలో నెయ్యి దీపం లేదా ఎడమ చేతిలో నూనె దీపం వెలిగించడం శ్రేయస్కరమని సనాతన ధర్మ గ్రంథాలలో చెప్పబడింది. తెల్లని కొవ్వొత్తితో నెయ్యి దీపం వెలిగించాలి. ఈ రకమైన కాంతిని ఫ్లవర్ లైట్ అని కూడా అంటారు. పూజా సమయంలో విశేష ఫలితాలు పొందాలంటే నువ్వుల దీపం వెలిగిస్తే దానికి ఎరుపు లేదా పసుపు దీపం పెట్టండి. నెయ్యి దీపాలను అన్ని దేవతలకు మరియు దేవతలకు అంకితం చేస్తారు. అయితే అధిష్టాన దేవతకు నూనె దీపం వెలిగిస్తారు. భైరవుడిని పూజించాలంటే ఆవనూనె దీపం వెలిగించాలనే నియమం ఉంది. కోరికలు తీర్చడానికి నువ్వుల దీపం వెలిగిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగాలంటే నెయ్యి దీపం వెలిగిస్తారు. దీనివల్ల దేవతలు సంతోషిస్తారు. లక్ష్మీదేవి పూజలో నెయ్యి దీపం వెలిగిస్తే ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. శని సమస్య నుంచి ఉపశమనం పొందాలంటే ఆవాలు లేదా నువ్వుల నూనె దీపం వెలిగించాలి. భర్త చిరకాల కోరిక నెరవేరాలంటే ఇంట్లోని పూజాగదిలో ఆవనూనె దీపం వెలిగించాలి. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి మల్లెపూల నూనె దీపం వెలిగించండి. హనుమంతుడు మల్లెపూల నూనెతో వెలుగుతున్న దీపాన్ని చూసి సంతోషిస్తాడు. హనుమంతుని విశేష ఆశీస్సులు పొందాలంటే ముగ్గుల దీపం వెలిగించాలి. శత్రువుల నుండి రక్షించుకోవడానికి భైరవుని స్థానంలో ఆవనూనె దీపం వెలిగించాలి. సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి ఆవాల దీపం కూడా వెలిగిస్తారు. రాహు, కేతుగ్రహాల ఉధృతికి మునగనూనె దీపం వెలిగించండి. మత గ్రంథాల ప్రకారం నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంట్లోని గాలి శుద్ధి అవుతుంది మరియు గాలిలోని సూక్ష్మక్రిములు నశిస్తాయి. దీని సువాసన మానసిక ప్రశాంతతను ఇస్తుంది మరియు డిప్రెషన్ నుండి ఉపశమనం కలిగిస్తుంది.